హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ విధంగా మనము డ్రెస్ కనుక ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నామంటే మనము ఒక డ్రెస్ తీసుకోవడానికి పోతే 2-3 డ్రెస్సులు కింద పడతాయి ఒక్కొక్కసారి అవసరానికి. అలా లేకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. మనకి ఇదిగోండి కింద వేసినా కూడా ఏ మాత్రం ఫోల్డింగ్ అనేది చెక్క చెదరదనమాట. ఇందులోనే చున్నీ, ప్యాంటు, టాప్ మూడు ఉండిపోతాయి. చూడండి, ఇప్పుడు నేను ఈ విధంగా వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నానో ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. అంటే కొంచెం టైం పడుతుంది కానీ మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అంటే డ్రెస్సులు అనేటివి ఒకేసారి అన్నీ దొరికిపోతాయి అన్నమాట ఇట్లా పంజాబ్ డ్రెస్సులు ఉంటే. ఈ విధంగా ఫస్ట్ చున్నీ 2 మడతలు మడిచిన తర్వాత ఇలాగ సగం మడుచుకోవాలి. చూడండి, వీడియోలో ఎలాగైతే నేను మీకు ఫోల్డింగ్ చేస్తున్నానో అదేవిధంగా ఒక సిస్టర్ కూడా అడిగారండి, ఈ విధంగా డ్రెస్ ఫోల్డింగ్ ఒకసారి పెట్టండి అక్క వీడియో అని చెప్పి. అందుకోసం ఆ సిస్టర్ కోసం నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా. తర్వాత ఇప్పుడు మనము ఈ ఫోల్డింగ్ని సగంలోకి వేసుకోవాలి. వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా ఇలాగా. ఇప్పుడు ఇది అటు సైడ్కి వేసేయాలి. అంటే ఫోల్డింగ్స్ అనేటివి మనకి అక్కడ సైడ్కి ఉండిపోవాలన్నమాట. ఇలాగా ఈజీనేనండి. ఒక 2-3 సార్లు చూసామంటే, ఒక 2-3 సార్లు చేసి పెట్టుకున్నామంటే ఈ విధంగా ఫోల్డింగ్ మనకే అర్థమైపోతుంది. తర్వాత ఈ మన మామూలుగా ఇంకా ప్యాంటు అలాగే టాప్ కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసి పెట్టుకొని ఇలాగ పెట్టేసుకొని ఇంకా అక్కడ సైడ్ నుంచి కొంచెం మడిచి ఇలాగ వీడియోలో చూపించినట్లు ఇప్పుడు ఉల్టా తిప్పాలి. ఉల్టా తిప్పితే ఇక్కడ మనకు ఒక ప్యాకెట్ లాగా ఉంది కదా, ఇది మొత్తం ఇలాగ లోపల నుంచి ఇట్లాగా అనేసామంటే నీట్గా వచ్చేస్తుందండి. కొంచెం టైం పడుతుంది కానీ ఫినిషింగ్ మాత్రం మనము డ్రెస్ కింద వేసినా కూడా పడిపోదనమాట, అంత నీట్గా ఉండిపోతుంది. ఇదిగోండి ఫైనల్గా అయితే నేను ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేస్తాను. చూసారా, ఈ ప్యాకెట్ అనేది ఇట్లా వచ్చేస్తుంది అనమాట. మనం తీసుకోవాలనుకున్నప్పుడు నీట్గా ఫోల్డింగ్ విప్పేసి కనుక తీసుకున్నామంటే డ్రెస్ అయితే చాలా బాగుంటుందండి. సో సిస్టర్ మీరు అడిగారు కదా, మీకోసం అయితే నేను వీడియో అప్లోడ్ చేశానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి.